Hi, this is Ramesh, watching Ramesh Markay YouTube channel. Kaun Banega Crorepati ఎందుకు తెలుసండి? కౌన్ బనేగా క్రోర్పతి చాలా మంది తెలిసింది అది. అలాగే నేనే ఎవరు కోటీశ్వరుడు ఎంతమంది తెలుసండి? అందరూ తెలిసింటది, ఎందుకంటే in the biggest program in the Maa TV. Okay అండి, అలాంటిది కోటి రూపాయల లాటరీ అనేది ఒక దేశంలో పెట్టారంట. ఏందండి కోటి రూపాయల లాటరీ? ఎంతమంది కావాలంటే అందరికీ కావాలి అనిపిస్తుంది, ఎందుకంటే డబ్బులు అంటే ఎవరికి వద్దు అనుకోరు కాబట్టి. ఓకే అండి, అలాంటి కోటి రూపాయల లాటరీ అనేది ఒక దేశంలో పెట్టారంట. ఆ లాటరీని నేనే పొందుకోవాలని ఒక వ్యక్తి ఉన్నాడంట. ఆ వ్యక్తి పేరు ఏం పేరు కాదండి, ఆ వ్యక్తి పేరు మనలాంటోడి. ఏం పేరంటే ఆ వ్యక్తి పేరు మనలాంటోడి. ఓకే, మనలాంటోడు ఒక చర్చికి అయితే వచ్చేసి, ఒక పెద్ద చర్చికి వచ్చేసి ఆరాధిస్తా ఉన్నాడంట, స్తుతిస్తా ఉన్నాడంట, అన్నిట్లో పాల్గొంటా ఉన్నాడంట, ప్రేయర్ చేసుకుంటా ఉన్నాడంట. ఏమో ప్రేయర్ చేసుకున్నా అంటే, ఏసయ్యా, నన్ను కట్టుకున్న నా భార్యకు కడుపులో గడ్డలున్నాయ్యా, ఆమెకు నేను ఆపరేషన్ చేయించాలయ్యా. నన్ను కన్న నా తల్లిదండ్రులకు ముదిమ వయసు వచ్చేసిందయ్యా, ముసలితనం వచ్చేసిందయ్యా, వారికి మందసం పెరిగిపోయిందయ్యా, వారికి నేను కంటలకు కళ్ళకు ఆపరేషన్ చేయించాలయ్యా. నా ఇద్దరు కుమారులు వయసుకు వచ్చేసినారయ్యా, వారిద్దరికి నేను పెళ్లి వచ్చేసిందయ్యా, వాళ్ళిద్దరికి నేను పెళ్లిళ్ళు చేయించాలయ్యా. నా ఇద్దరు కుమారులు లేకపోతే భవిష్యత్తులో ప్రయోజకులు కావాలంటే ఈ రోజు నేను ఉన్నతమైన చదువులు చదివించాలయ్యా. అలాగే నేను ఉండటానికి నివాసం కూడా లేదయ్యా, ఒక నివాసం ఒక ఇల్లు కట్టుకోవడానికి స్తోమత కూడా లేదయ్యా. ఇవన్నీ కావాలంటే ఆ కోటి రూపాయల లాటరీ ఎలాగోలా నాకే వచ్చేలాగా చూడండి అయ్యా. నేను ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోతాడంట ఆ వ్యక్తి. ఆ మాసంలో అతనికి కోటి రూపాయలు తగిలేదంట. అవునండి, రాలేదండి ఆ వ్యక్తికి ఆ కోటి రూపాయలు. అలాగే రెండో మాసంలో మన అలాంటి సంఘానికి వచ్చేసి సేమ్ అలాగే ప్రేయర్ చేసుకుని మళ్ళా వెళ్ళిపోతాడంట. బ్యాడ్ లక్ అండి, రెండోసారి కానీ అతనికి కోటి రూపాయలు తగలేదండి. అతనికి కోపం వచ్చేస్తుంది, ఇంకా ఎక్కువ బాధ వచ్చేస్తుంది అనమాట. మూడోసారి సంఘానికి వచ్చేసి, ఏసయ్యా, నా భార్యకి, నన్ను కట్టుకున్న నా భార్యకి ఆపరేషన్ చేయించాలి, నన్ను కన్న తల్లిదండ్రులకు ఆపరేషన్ చేయించాలయ్యా, నా ఇద్దరు కుమారులకు పెళ్లిళ్ళు వచ్చేసిన వాళ్ళు ఇద్దరు పెళ్లిళ్ళు చేయించాలయ్యా, నా ఇద్దరు కుమారులకు ఉన్నతమైన చదువులు చదివించాలయ్యా, నన్ను ఒక ఇల్లు కట్టుకోవాలయ్యా. అవునయ్యా, ఇలా జరిగించాలంటే నువ్వు నాకు కోటి రూపాయలు ఇవ్వయ్యా, ఇవ్వయ్యా, ఇవ్వయ్యా అని తలని బాదుకుంటా ఉన్నాడండి. అక్కడ పోడియం ఉంటుంది కదా, బాదుకుంటా బాదుకుంటా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటున్నాడు. నేను చేస్తానయ్యా, చేస్తానయ్యా, చేస్తానయ్యా అనుకుంటా ఉన్నాడు. అలా అనుకుని ఉండగా యేసు ప్రభు వారు అకస్మాత్తుగా దర్శనం అయితే వస్తుందండి. డైరెక్ట్ గా యేసు ప్రభు దర్శనం అయితే వస్తుంది. రే ఆపరా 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 అంటుండగానే అతను లేదయ్యా లేదయ్యా నా ఆపరయ్యా ఆపరయ్యా నా కోటి రూపాయలు కావాలంటే, రే ఫస్ట్ ఆపరా నువ్వు ఆపరా అంటేనే లేదయ్యా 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 అని ఇలా బాదుకుంటా బాదుకుంటా ఉంటాడు అన్నమాట. ఎవరు? మనలాంటోడే అండి. మనలాంటోడు ఆగరండి అసలు. రే ఫస్ట్ ఆపురా బుద్ధి లేనోడా, ఆపు ఫస్ట్ ఆపు, నువ్వు ఆపి ఎదవా ఫస్ట్ నువ్వు వెళ్ళి ఆ కోటి రూపాయల లాటరీ టికెట్ ఫస్ట్ కొనుక్కోరా నువ్వు. అవునండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వెళ్ళి ఏమంటండి, కోటి రూపాయల లాటరీ ఏదైతే ఉందో ఆ లాటరీని ఫస్ట్ నువ్వు కొనుక్కోరా, లాటరీ కొనుక్కుంటే కదా నీ కోటి రూపాయలు తగిలేది అనగానే, అవునండి ఈ మనలాంటోడు అనే పేరు ఎందుకుందంటే ఈ మనలాంటోడు లాగే మనందరం కూడా ఉన్నామండి. ఎలాగనంటే అలాంటి కోటి రూపాయల టికెట్ మనతో కూడా ఉందా అండి? మనతో ఎవరితో లేదండి. కోటి రూపాయల లాటరీ టికెట్ అంటే ఆ టికెట్ అంటే ఏంది లేదండి, మారు మనసు అనే టికెట్ మీతో ఉందా అండి? మారు మనసు అనే లాటరీ టికెట్ మీతో ఉందండి? మారు మనసు మనిషికి మార్గం. అవునండి, మారు మనసు అనేది మనిషికి ఒక మార్గం అండి. అవునండి, ప్రభువారు ఏమని చెప్పారంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును, నేనే, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యాన్ని చూడరు, చూడలేరు, వెళ్ళరు, వెళ్ళలేరు అనే వాక్యంతో స్పష్టంగా బహు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, పక్షతాపం మనసుకు మోక్షం. అవునండి, పక్షతాపం మనసుకి, నువ్వు పక్షాతాపడుతున్నావు ఈరోజు, నువ్వు పక్షాతాపడి మారు మనసు పొందినట్లయితే నీకు మోక్షం వాటిల్లుతుంది. ఆ మోక్షం ద్వారా నీకు పరలోక రాజ్యానికి వెళ్ళుటకు సహాయపడుతుంది. అవునండి, నీ పూర్ణ హృదయముతో సేవించుమా. అవునండి, ఈరోజు నువ్వు మారు మనసు పొంది పక్షాత్తాపడి నీ పూర్ణ హృదయంతో ప్రభువారిని ఆరాధిస్తున్నావు, నీ పూర్ణ హృదయంతో ప్రభువారిని సేవిస్తున్నావా? అవునండి, ఈ రోజు నీ పూర్ణ హృదయంతో స్తుతిస్తున్నావా, ప్రార్థన చేస్తున్నావా అండి? అవునండి, ప్రభువారు నీ నుండి ఏదో అంతస్తులను ఆస్తులను అడగటం లేదండి, వజ్రాలను వైడూర్యాలను అడగటం లేదు, బంగారం అడగటం లేదండి, కేవలము నీ హృదయాన్ని అడుగుతున్నా ఉన్నాడు. అవునండి, కేవలము నీ హృదయాన్ని కోరుకుంటా ఉన్నాడండి నా ప్రభువు. ఎందుకు తెలుసండి? నీ హృదయం అన్ని పూరి పాకలు. అవునండి, నా యేసయ్యకు చోటుందా? నీ హృదయం అన్ని పూరి పాకలు, నా యేసయ్యకు చోటుందా? అవునండి, నీ హృదయం అనే పూరి పాకలు నా యేసయ్యకు నువ్వు చోటు ఇచ్చినట్లయితే నీ హృదయ వాకిటి వెలుపల నా యేసయ్య నీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాడంటే, నువ్వు ఎప్పుడు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావని వెయిట్ చేస్తా ఉన్నాడు. పరలోక రాజ్యాన్ని ఇవ్వటకు సిద్ధపడుచున్నావు ఈరోజు. మరి నువ్వు ఈరోజు సిద్ధపడుచున్నట్లయితే, నువ్వు ఈ రోజు మారు మనసు పొందినట్లయితే, అవునండి, ఈరోజు ఈ నాలుగు మాటలు నువ్వు విని నువ్వు మారు మనసు పొందుతున్నావా? నువ్వు మారు మనసు పొంది పరలోక రాజ్యానికి వారసుడు వారసురాలు కావాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందామా? ఆమేన్.